నమస్కారం తాడిపత్రి ప్రజలకి. యథాతథంగా మా పెద్దారెడ్డి గారి కోడొచ్చే లోపల ఎటు తిరిగి హాస్పిటల్ని ఓపెన్ చేసుకోవాలా, ఎవరు వద్దండంలే. నా దగ్గర కూడా ఇప్పుడే వచ్చి ఆయన డిఎంహెచ్ఓ గారు నా దగ్గర రావడం జరిగింది, ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది, రేపు ఓపెనింగ్ రండి అని. నేను ఒకటే చెప్పాలనుకున్నా, ఒక బాత్రూమ్ ఇట్లుంది, ఒక బాత్రూమ్ ఏమో ఇంకా ఏమీ లేదు, ట్యాపులు ఊరికి పెట్టినారు కానీ దీనిపైన తొట్టి లేదు, నీళ్లు లేవు. ఏమే ఇంకో బాత్రూమ్ ఇలా ఉంది, ఇంకా పైప్ లైన్ అట్టుంది, దీనికి టైల్స్ గీల్స్ ఏమి వేయలే. ఇది ఏమే ఇంకా లోపల పోయి చూస్తామంటే ఎక్కడ పోయి చూసినా అన్ఫినిష్డ్. నేనేమి వేరే ఏం చెప్పడం లేదు. ఈరోజు ఇప్పుడు ఫోటోలు తీసుకొని వచ్చినట్టువి. నేను నాకు వచ్చినప్పుడు అడిగా ఆయన, ఏమయ్యా చేస్తున్నారే అన్నీ ఉందా అన్న. జవాబు లేదు. గట్టిగా అడిగితే ఏమి లేదు సార్, ఓపీ ఓపెన్ చేయాలంట. 100 పడకల ఇది లాస్ట్ కొన్నిసార్లు అయితే కిటికీలు ఈ సైడ్ కిటికీలు కూడా అమర్చలే. 3 ఫ్లోర్లో ఏమీ లేదు, కింది ఫ్లోర్లో అది నేను అబద్ధం చెప్పడం, ఫోటోలు కూడా చూపిస్తాను మీకు. ఇది పరిస్థితి, హాస్పిటల్ పరిస్థితి. కోడ్ వస్తుంది, ఓపెన్ చేసుకోవాలంట. ఏమే దానికి కరెంట్ లేదు, ఒక జనరేటర్ లేదు, ఆపరేషన్ థియేటర్ లేదు, కుర్చీలు లేవు, మంచాలు లేవు. మంచాలు కూడా నేను చేయించిందే. ఆ 2 రూములు పడిపోయేటి, ఇప్పుడుండే 2 రూములు పడిపోయింటే మేము రిపేర్ చేయించి మంచాలన్నీ మేము వేసినట్టువే వాస్తవం. కాబట్టి అడగండి అడవి.
ఏంది ఓపెనింగ్? ఓపెనింగ్ అంటే రిబ్బన్ కట్ చేసేది కాదు. వాస్తవం అన్ఫినిష్. ఇంకా దగ్గర దగ్గర 50-55% కాలే, 45% బిల్డింగ్ అయింది అంతేగాని టైల్స్ కానీ ఏది ఎక్విప్మెంట్ లేదు. కనీసం నీళ్లకు తొట్టి ఉందా? పొద్దున్నే చూద్దాం, పైన నీళ్ళ తొట్టి ఉందా? నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? సంపు ఉందా? ఏమంటే ప్రజలకు చెప్పేదానికి రెడీగా ఉన్నాడు. నేను హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ దాంట్లోకి రేపు నుంచి పేషెంట్లు పెడతారంట. ఏడ పెడతావు? కరెంటు కూడా లేదా? సరైన కరెంట్ లేవు, సరైన ఏమీ లేవు. నేను ఏది అబద్ధం చెప్పను, పోయి చూసుకోండి. రేపు అది అయిపోతానే మళ్ళీ మేము అడిగి పోతాం. మేము మా కౌన్సిలర్ అందరు పోయి, మీరు కూడా దయచేసి రండి, ఎలా ఉందో చూడండి కళ్ళారా. అది హాస్పిటలా? హాస్పిటల్కి ఎన్ని ఎక్విప్మెంట్ కావాలా? టైల్స్ కూడా ఊడిపోయినాయి కొన్నిసార్లు. అంటే ఒక ఫ్లోర్ అయినా హాస్పిటల్ ఎన్ని ఉండాలి? ఒక ఎక్విప్మెంట్ లేదు, ఏమీ లేదు. ఏదో నేను హాస్పిటల్ ఓపెన్ చేసిన అనిపించుకోవాలనుకుంటాడు మా పెద్దారెడ్డి గారు. నన్ను అయితే పిలిచినారు, డిఎంహెచ్ఓ నన్ను పిలిచి సార్ అని చెప్పి, ఇక్కడ నా పేరు కూడా ఉంది, జెసి ప్రభాకర్ రెడ్డి, మా కౌన్సిలర్ పేరు కూడా ఎట్లా వేసినారు. మేముగా పోము, ఇది అన్ఫినిష్డ్, దీన్ని మళ్ళీ రేపు గవర్నమెంట్లో రేపు ఎలక్షన్ అయిపోయాక ఎవరు వస్తారో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓపెన్ చేస్తారు. ఈ శిలాపలగా ఉంటుంది చూడు, బయట వేస్తారు, బయట పడేస్తారు. ఇదే కాదు, ఆర్టీఓ ఆఫీస్ రాత్రి రాత్రికే ఇట్లా ఆర్టీఓ ఆఫీస్ ఏం చేసినావు? 3 ఎకరాల 69 సెంట్లు గవర్నమెంట్ నీకు ఇచ్చింది. 61 సెంటు నువ్వు చేసి 4 ఎకరాలు చేసినావు. మేము 61 సెంట్ అంట. కలెక్టర్ గారు ఏమి ఇచ్చినారు? 3 ఎకరాల 69 39 సెంట్లు మేము ఆర్టీఓ ఆఫీస్కు ఇచ్చేస్తూ ఈ 61 సెంటు వీళ్ళు గవర్నమెంట్కు దారాదత్తం చేసినారు. అంటే 4 ఎకరాలు, 4 ఎకరాలు కాంపౌండ్ కట్టి ఈయన 61 సెంటుకు ఇది చేస్తాడంట. అది ఇచ్చిపెట్టు. పోలీస్ స్టేషన్ అప్పుడప్పుడు కాదు, ఇప్పుడు కాదు పోలీస్ స్టేషను, అది అంతే. హాస్పిటల్ ఆడగట్టించా, ఆడ మళ్ళీ నెహ్రూ నగర్లో మన నెహ్రూ పార్క్ ఉంది, దాని పక్కన ఆడ ఏడుంది. ఈయనంతా ఆరంభ సూరత్వం, ఏదో నల్ల బోర్డు వేసుకుంటే వేసుకొని మేముగా అది హాస్పిటల్ కాదు, మేము రాము, మాకు ఇన్విటేషన్ ఇచ్చినారు. నేను చెప్పిన ఫుల్ ప్లెడ్జ్డ్ అంటే నేను వస్తా, ఫుల్ కాదు 45% అయింది, ఇంకా 55% కరెంట్ ఉందా? పోదానండి, అందరూ తిరుగుదాం. ఆయన ఓపెనింగ్ చేసిపోతానే మేము మిమ్మల్ని రమ్మంటాం, రండి, మనం అంతా వీడియో తీద్దాం, అన్నీ తీద్దాం, ప్రెస్ పబ్లిక్ పోదాం.
ఏమి ఈయన అన్నీ అంతే. ఏమనంటే నీళ్ళు ఇస్తా అంటే నేను అడ్డమంట. అయ్యా పైప్ లైన్ ఎవరిదయ్యా, బోర్లు ఎవరివే, దాంట్లో మోటార్లు ఎవరివే? 21 బోరు నేనేసి మోటార్లు గీటర్లు అన్నీ కూర్చోబెట్టినా. ఆ పైప్ లైన్ కొట్టకపోయి పైప్ లైన్ అణిచి తెచ్చి వాడు ఎవడో చెప్తాడు కోట్లు 5 లక్షలు ఖర్చు పెట్టినా అంట. ట్రాన్స్ఫార్మర్ నీదా? లేదే, ఏపీఎస్సి నీది. ఏదో తొందరపడతాను పడు, మేమే వద్దన్నాం. నన్ను పిలుస్తారు కాబట్టి అన్ఫినిష్, అది అసలు ఓపెనింగ్ చేసుకునే దానికి ఇదే లేదు. అలాంటి దానికి మేము రాం. దయచేసి ప్రజలు మీరు గుర్తించండి. Right sir, thank you.